దండాలు రుక్మిణమ్మ గారు.
నమస్కారం.
ఏమేయమంటారమ్మా?
ఒక కొబ్బరికాయ, హారతి కర్పూరం, అగరొత్తులు, అరటిపళ్ళు, ఆ తర్వాత రెండు మూల మల్లెపూలు.
దండాలు సత్యబాబు గారు. ఏం కావాలమ్మా?
ఒక కొబ్బరికాయ, రెండు అరటిపళ్ళు, ఆకు ఒక్క, కర్పూరం, అగరొత్తులు, రెండు మూడు మల్లెపూలివు.
నాకు మల్లెలొద్దు, గులాబీలు ఇవ్వు.
నా గులాబీలంటే అసహ్యం, మల్లెపూలివు.
ఇదిగోనమ్మా.
నాకు ఈ పది రూపాయలు వద్దు, వేరే పది రూపాయలు ఇవ్వు.
బాగానే ఉంది కదమ్మా. సరే ఇది తీసుకోండి.
అర్చన ఎవరి పేరుతో చేయాలమ్మా?
మా వారి పేరుతో చెయ్యండి. పేరు కానిస్టేబుల్ కృష్ణయ్య, నెంబర్ రెండు వందల పదకొండు.
స్వామివారికి ప్రత్యేకంగా ఏమైనా వినిపించాలా?
మా వారు త్వరలో ఎస్ఐ అవ్వాలని అర్చన చెయ్యండి.
శుభం.
పూజారి గారు, మావారి పేరుతో కూడా అర్చన చేయండి.
అలాగే, పేరు కోరిక చెప్పండి.
పేరు constable Kishtaiah, number two one one. త్వరలోనే ఎస్పీ కావాలని అర్చన చేయండి.
శుభం. అలాగే. ఓం శ్రీ పరమేశ్వర ఉద్దేశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం constable Krishnaiah number two one one ప్రమోషనార్థం పరమేశ్వర పూజాం కరిష్యామి.
అదేమిటి ఇద్దరికి ఒకే పూజ చేస్తున్నారు?
ఓం నీలకంఠాయ నమః. ఓం.
విడివిడిగా చేయండి.
దీన్నే టూ ఇన్ వన్ పూజ అంటారమ్మా.
ఏమిటి టూ ఇన్ వన్ పూజ?
ఆ పేరు గల పూజ నేను ఎక్కడా వినలేదే.
అవునమ్మా, స్వామి ఇద్దరు పిల్లల ముద్దుల స్వామి అంటే two in one. Constable Krishnaiah కూడా ఇద్దరు పిల్లల ముద్దుల పోలీసు అంటే టూ ఇన్ వన్. కనుక అర్చన కూడా టూ ఇన్ వన్ చేస్తే చాలు. ఓం గంగాధరాయ నమః. ఓం ఉమామహేశ్వరాయ నమః.
ఈ సోకాళ్ళు కృష్ణయ్యవి నువ్వేనన్నమాట.
Yes sir.
నువ్వు ఏ స్టేషన్లోనూ పట్టుమని రెండేళ్ళు కూడా పనిచేయడం లేదు. ఇలా చీటికి మాటికి ట్రాన్స్ఫర్లు ఎందుకు వస్తున్నాయి నీకు? నిన్నేరా?
సార్, నేను మిమ్మల్ని మర్యాదగా సార్ అని పిలిచాను సార్.
అయితే నేను కూడా నిన్ను మర్యాదగా సారని పిలవాలా?
అమర్యాదగా పిలవకూడదు కదా సార్.
ఆహా,
నాకు మాటి మాటికి ట్రాన్స్ఫర్లు ఎందుకు వస్తున్నాయంటే, ఒకసారి ఎస్ఐ గారు నన్ను బూతులు తిడితే మూతిపళ్ళు రాలగొట్టాను. ఆ తర్వాత ఆయన కట్టుడు పళ్లతో కాపురం చేస్తున్నాడు. అలాగే ఇంకోసారి ఏం జరిగిందంటే సార్,
అర్థమైంది కానీ ఇక చాలు,
మరైతే వెళ్ళొచ్చా సార్?
వెళ్ళు.
Thank you sir.
Good morning sir.
Good morning. ఏమిటో టూ ఇన్ వన్?
అద్దె నాకు మండుద్ది. నా number two one one sir.
సరదాగా అన్నాలేవోయ్. అది సరే గాని నేను ఒక పెళ్ళాంతోనే వేగలేక నైట్ డ్యూటీలు వేయించుకుని రక్షించుకుంటున్నాను. నువ్వు ఇద్దరు పెళ్ళాలతో ఎలా నెగ్గుకొస్తున్నావయ్యా?
సార్, చలికాలంలో చెరులో దిగితే ఎలా ఉంటుంది సార్?
నరాలు జువున లాగి పళ్ళు టకటకా కొట్టుకుని వెన్నుముక నుంచి వణుకు పుట్టుకొస్తుంది.
వస్తే వచ్చింది కదా అని ముక్కు మూసుకుని బుడుంగను మునిగారనుకోండి, అప్పుడు ఎలా ఉంటుంది?
ఆ నిండా మునిగిన వాడికి చలే ఉంటుంది నా బొందా.
<laughs> నా పరిస్థితి అదే. ఒడ్డున ఉన్నవాడు బ్రహ్మచారి, బొడ్డు దాకా దిగినవాడు పెళ్ళైనవాడు, హెడ్తో సహా మునిగినవాడు రెండు పెళ్ళాలున్నవాడు. అది సార్.
బాబు టూ వన్ వన్ గారు.
అదే నాకు మండుద్ది. నువ్వు కూడా నన్ను టూ ఇన్ వన్ అని పిలుస్తావా?
అబ్బే లేదండి బాబు, నేను టూ వన్ వన్ గారు అన్నానండి.
టూ వన్ వన్ అని పిలిచావా? మరి నాకు అలా వినిపించిందే. దీన్నే భుజాలు తడువుకోవడం అంటారా? అంతేనేమో.
బాబు నాకు ఇద్దరు పెళ్ళాలనండి. పెద్ద పెళ్ళం కేసు ఎట్టిందని లోపలెట్టేశారు. ఆ లెక్కను చూస్తే మిమ్మల్ని కూడా లోపలేయాలి కదండి.
అదే నాకు మండుద్ది. నేను రెండో పెళ్లి చేసుకోవచ్చని నా పెళ్ళాం పర్మిషన్ లెటర్ మీద సంతకం పెట్టిందిరా ఎదవా. ప్రతి ఎదవా మాట్లాడేవాడు. అదేమిటి రుక్కు లుక్కు మారిపోయింది?
ఆ సంచి దానికేనా?
దానికే అయిపోయింది.